అందరికీ ప్రైజ్ the lord. October పదో తారీఖుగాను దైవ మర్మములు బ్రదర్ భక్త్ సింగ్ గారికి దేవుడు బయలుపరిచిన మర్మములు. జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏ మాత్రమును ఆకలిగొనడు. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనం. హెబ్రీలకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు. రాజులను సంహారం చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకొని అతన్ని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో పదో వంతు ఇచ్చెనో, ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. అతని పేరుకు మొదట నీతికి రాజనియు తర్వాత సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టి షాలేము రాజని అర్థం. అతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును. జీవిత కాలమునకు అది ఆది అయినను జీవనమునకు అంతమైనను లేనివాడునై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు. మనము చూచున్న రీతిగా మెల్కీసెదెకు మహోన్నతుడగు దేవుని యాజకుడని, అతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవిత కాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడునై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు. నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షరసమును తనతో తెచ్చి అబ్రహామును ఆశీర్వదించెను. ఇది శోధనను జయించుటకు అబ్రహామునకు అవసరమైన ఆత్మీయ ఆహారం. ఈ రీతిగా మెల్కీసెదెకు మనకు జీవాహారముగాను గొప్ప ప్రధాన యాజకుడుగానున్న యేసుక్రీస్తు ప్రభువునకు మాదిరిగా ఉన్నాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై ఎనిమిదో వచనం మొదలుకొని యేసుక్రీస్తు ప్రభువు మనకు జీవాహారమైనను తలంపు ఏడు మార్లు చెప్పబడినది. యేసు ప్రభువును మనం ఎట్లు తినగలము, ఎట్లు తాగగలము, ఆయనను మన ఆహారముగాను పానముగా నెట్లు చేసుకొనగలము? విశ్వాసము ద్వారా పరిశుద్ధాత్మ సహాయముతో ఏ స్థలమందైనా ఏ సమయంలోనైనా మనమట్లు చేయగలము. మనకు దాహముగానున్నప్పుడు నీరు తాగునట్లు, ఆకలిగానున్నప్పుడు ఆహారం తినునట్లు, మనం ఆత్మీయంగా ఆకలి దప్పిలు దప్పికలు కలిగి ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువును తినవచ్చును.
తాగవచ్చును. ఈ రీతిగా ఏ శోధనైనా మనము జయించగలము. మనమందరము ప్రతి దినము అనేక శోధనలకు గురి అగుతూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువును మన అనుదినాహారము పానీయముగా చేసుకుంట ద్వారా దేవుడు మన విజయం కొరకై ప్రేమగల ఏర్పాటును చేసెను. అబ్రహాము దూర ప్రయాణం చేసి చివరకు శత్రువును కలుసుకొని పోరాడినందున అలిసి వేసారి ఉండెను. అతని చెప్పులు అరిగిపోయెను. నిస్సందేహముగా చెప్పులు వారు అతనికి అవసరమై ఉండెను. సొదొమ రాజు పూర్ణ కృతజ్ఞతతో వచ్చి అబ్రహాము విడిపించిన ఆస్తినంతటిని అతనికే సమర్పించెను. మనుషులను నాకిచ్చి ఆస్తిని నీవే తీసుకొనుము అని పలికెను. ఎట్టి శోధన! కానీ అబ్రహాము వస్త్రములు చినిగి ఉండినను, చెప్పులు అరిగి ఉండినను, వస్త్రములను కుట్టుకుంటుకు నూలు పోగైనను, చెప్పులు బాగు చేసుకుంటుకు చెప్పులు వారైనను నేను అంగీకరించను. నాకు ఆకలిగానున్నను నీ ఆహారంలో దేనిని నేను ముట్టను అని సమాధానమిచ్చెను. దీనంతటి నుండి మనము నేర్చుకోగలుగునదేమనగా, తాను ధనవంతుడై ఉండుటను బట్టి తనకు ఆ ఆస్తితో అవసరం లేకుండుటను బట్టి అబ్రహాము ఆ ఆస్తిని నిరాకరించలేదు. కానీ తన సమస్త అక్కరల కొరకు, చెప్పుల వారి కొరకు కూడా దేవునిపైనే సంపూర్ణంగా ఆధారపడునని అతడు చూపించగోరెను. ఇది మొదటి తలంపు. దేవుడి మాటలను దీవించునుగాక. Praise the lord.